మా ప్యానెల్ వర్గ సభ్యుల తరఫున నేను శిరస్సు వంచి మీరు రేపు భవిష్యత్ నిర్ణయం కోసం సరైన నిర్ణయం తీసుకుంటారని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఎనిమిది మూడు సంవత్సరాలు పాలక వర్గానికి గాను మూడు సంవత్సరాలు పాలక వర్గానికి గాను ఎన్నికలు జరుగుతున్నాయి. చాలా మంచిది. అందరూ యాస్పిరెంట్స్ ఉంటారండి, వాళ్ళందరూ కూడా పదవి సేవ చేయాలన్నటువంటి కోరిక ఉంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళైతే వాళ్ళ విజన్ చెప్పాలి, పాతవారైతే వారి ఎక్స్పీరియన్స్ మరలా వారి విజన్ చెప్పాలి. నేను నాకు ఆల్రెడీ రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు దాకా ప్రధాన కార్యదర్శిగా నా పాత్ర నిర్వహించినటువంటి విషయం, రెండు వేల పదమూడు రెండు వేల పదహారు ఛేంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షునిగా నిర్వహించినటువంటి పనులు, అలాగే గత మూడు సంవత్సరాల నుంచి వర్తకులన్నా నాకు చాలా అభిమానం కాబట్టి వాళ్ళ సేవకై పరితపించి అక్కడున్న సమస్యలకి సరే గౌరవ అధ్యక్షునిగా ఉన్నా కానీ వారి సమస్యలకి నా ప్రతిస్పందన ఎలా ఉందో ఇవాళ ఈ యువతంతా కోరి ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ కావాలి. కోరితే వచ్చా కానీ కోరికతో రాలేదు. పదవి ద్వారా ఓట్లు అడగాలంటే దానికి ఒక ప్రివిలేజ్ ఉండాలి, అడిగే అర్హత ఉండాలి. ఎందుకంటున్నాను అంటే నేను చెప్పుకుంటా పోతే ఒక దిగుమతి శాఖలో జరిగినటువంటి విషయాలు కానివ్వండి, ఒక ఎగుమతి శాఖల విషయంలో కానివ్వండి, ఎందుకంటే దిగుమతి శాఖలో నిరంతరం కూడా ప్రతి వారం మనందరం అనుకుంటాం ఎక్కువ దిగుమతి శాఖనే ఫోకస్ చేస్తారని. కారణం ఏంటంటే పెద్ద శాఖ, సమస్యలు ఎక్కువ ఉంటాయి, దానికి ఒక నాలుగు రకాల విభజన ఉంటుంది. ఇక్కడికి వచ్చేవరకల్లా రైతులు, కార్మికులు, ప్రభుత్వం, వ్యాపార వర్గాలు. అందువల్ల సమస్యలుంటే ఒకసారి అనుకోకుండా పది రోజులు మన అగ్రికల్చర్ మార్కెట్ బంద్ అయితే డాక్టర్ శరత్ గారికి ఫోన్ చేసి వెంటనే విత్ ఇన్ కపుల్ ఆఫ్ అవర్స్లో మార్కెట్ రెస్టోర్ చేయించినటువంటి ఏకైక వ్యక్తి అధ్యక్ష స్థానంలో ఉన్న మేళ్లచెరువు వెంకటేశ్వరరావు. సమస్యలు వస్తుంటాయి, దాన్ని పరిష్కార దిశగా పయనించజేసే అర్హత ఉండాలి.
అలాగే ఎగుమతి శాఖలో రైతులకు గిట్టుబాటు ధర లేకపోతే ఖమ్మం మార్కెట్లో పత్తి ధర తక్కువ ఉన్నదని చెప్పి ఆనాటి కలెక్టర్ గారు శ్రీనివాస శ్రీ నరేష్ గారు అంటే, సార్ మాకు దిగువనున్నటువంటి వరంగల్ మార్కెట్లో ఎక్కువ ఉన్నది అంటే అక్కడ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ చాలా కన్వీనియంట్గా ఉంది, మేము కట్ త్రోట్ కాంపిటీషన్లో వ్యాపారం చేస్తున్నాం, మాకు దిగువనున్నటువంటి వరంగల్లో నూట ముప్పై కిలోమీటర్లు దిగువనున్న వరంగల్లో లారీ కిరాయి కంటే ఖమ్మంలో చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి, దానివల్ల మీ కాంపిటేటివ్ ప్రైస్ ఇవ్వలేకపోతున్నాం అని అంటే వెంటనే ఆయన అడిషనల్ కలెక్టర్ బాబురావు గారికి చెప్పి మనకు ఒక privilege, you are at liberty to place the trucks from anywhere in Andhra Pradesh అని తెలియజేస్తే ఆ రోజున లారీలు తీసుకొచ్చి సగర్వంగా సగౌరవంగా రైతుకు గిట్టుబాటు ధర కల్పించి మన మార్కెట్ వ్యవస్థను కాపాడి మన ఎగుమతి శాఖ యొక్క సభ్యుల సమస్యకు పరిష్కారంగా ఉన్న ఏకైక వ్యక్తి మేళ్లచెరువు వెంకటేశ్వరరావు. ఇవాళ సమస్యలు వస్తాయి. అలాగే ఒక టింబర్ అండ్ సామిల్లో, ఒక కోల్డ్ స్టోరేజ్లో మిత్రులు ఉన్నారు. కోల్డ్ స్టోరేజ్లో పెట్టేటువంటి ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో కొంతమేరకు పవర్ సప్లై ఇంటరప్షన్ ఉంటే ఆ క్వాలిటీని తగ్గేటువంటి గుణం ఉంటుంది కాబట్టి దానికి నిరంతర పవర్ సప్లై ఉండాలి. రాష్ట్రం ఏర్పడ్డది, పవర్ సప్లై తగ్గింది, డెడికేటెడ్ లైన్స్ కూడా పవర్ అయిపోతే మిత్రులు తెలియజేస్తే ఎమ్మటే ఎస్సీ తిరుమలరావు గారితో చెప్పి విత్ ఇన్ వన్ డేలో అన్ఇంటరప్టెడ్ సర్వీస్ కలిగించినటువంటి ఏకైక వ్యక్తి మేళ్లచెరువు వెంకటేశ్వరరావు. అలాగే రెండు వేల పద్నాలుగు డిసెంబర్
నాకు బాగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వరంగల్ వారు వచ్చి ఇన్స్పెక్షన్ చేసుకునే అథారిటీ ఉంది కాబట్టి మేము ఆరు సంవత్సరాల పుస్తకాలు తీసుకెళ్తామని చెప్పి కోల్డ్ స్టోరేజ్లో తీసుకున్న పుస్తకాలు తీసుకెళ్తే నా సోదరులు కోల్డ్ స్టోరేజ్ వ్యవస్థాపకులు వారందరూ ఇబ్బంది పడుతుంటే విత్ ఇన్ వన్ వీక్ లో వాళ్ళకి వంద రూపాయలండి కాంపౌండింగ్ ఫీజు చెప్పమంటే ఎవిడెన్స్ తో సహా చెబుతారండి.
గుర్తు, ఆరు సంవత్సరాల కోల్డ్ స్టోరేజ్లో తీసుకున్న పుస్తకాలు తీసుకెళ్తే నా కోల్డ్ స్టోరేజ్
వంద రూపాయలు కాంపౌండ్ ఫీజు కట్టి ఆ పుస్తకాలు రిటర్న్ చేయించినటువంటి వ్యక్తి మేళ్లచెరువు వెంకటేశ్వరరావు.
అలాగే
అలాగే నిన్నగాక మొన్న నిన్న కూడా చెప్పారు, cold storage subsidies long standing pending ఉంటే అనుకోని విధంగా రఘునందన్ రావు గారు అగ్రికల్చర్ కమిషనర్గా భక్త రామదాసు కళాక్షేత్రంలో ప్రోగ్రాంకి చీఫ్ గెస్ట్ గా వస్తే నాకున్న పరిచయం మేరకు విత్ ఇన్ వన్ వీక్ లో కోటి రూపాయలు రిలీజ్ చేసినటువంటి వ్యక్తి మేళ్లచెరువు వెంకటేశ్వరరావు.
cold storage subsidies long standing
ఆ పేర్లు చెప్పడం సమంజసం కాదు కాబట్టి ఇవాళ నేను చెప్పలేకపోతున్నాను. అలాగే ఒక కిరాణం, అలాగే ఒక ఫ్యాన్సీ, అలాగే ఒక డిస్ట్రిబ్యూటర్ నెట్వర్క్, అలాగే ఒక గోల్డ్ అండ్ సిల్వర్. ఇవాళ పదవుల కోసం వస్తారండి. పదవులు ఎలాంటి అంటే, ఒక రోగి డాక్టర్ని సంప్రదించాడంట.
డాక్టర్ని సంప్రదించాడంట.
దయచేసి సభ్యులారా వినాలి, సభ్యులారా వినాలి.
సభ్యులారా వినాలి, సభ్యులారా వినాలి. ఒక రోగి
డాక్టర్ని సంప్రదించాడంట. సంప్రదిస్తే ఆ రోగాన్ని చూసి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాశాడంట.
రాశారంట.
రాస్తే ఆ మెడిసిన్ వాడితే తగ్గలేదు.
రాస్తే ఆ లేదు.
మళ్ళీ వెంటనే ఒక వారం రోజులు వాడినా అది తగ్గకుండా పెరిగితే ఏమో పోని మరొక్కసారి మరలా మన ఫ్యామిలీ డాక్టర్ గారిని సంప్రదించితే మళ్ళీ ప్రిస్క్రిప్షన్ రాశారు.
వెంటనే ఒక వారం రోజులు వాడినా
కానీ మరలా తగ్గల. అప్పుడు డాక్టర్ని మార్చారు, మెడిసిన్ని మార్చారు. కానీ వ్యవస్థలో ఎవరికైనా ఒక్కసారి పదవి వస్తే ఒక్కసారి క్షమిస్తారు, రెండు సార్లు క్షమిస్తారు, మూడోసారి పదవికి రానివ్వరు ఈ వ్యవస్థలలో. ఉపాధ్యక్షుడిగా ఒకసారి అవకాశం ఇచ్చారు నీకు, ఆ కోశాధికారిగా నీకు ఒక అవకాశం ఇచ్చారు. చేసిన పని చెప్పుకోలేని స్థితిలో ఉన్న నువ్వు ఇవాళ అధ్యక్ష పదవికి అర్హుడా అని చెప్పి
ఇవాళ అధ్యక్ష పదవికి అర్హుడు చేంబర్ ఆఫ్ కామర్స్ సర్వ సభ్యులు ఇవ్వబోతున్నారు.
సర్వ సభ్యులు రేపు నిర్ణయం ఇవ్వబోతున్నారు. నీకు ఎలా అర్హత ఉంది? మూడు సంవత్సరాలు ఉపాధ్యక్షుడిగా చేసింది ఒక్క పని ఒక్క పని చేయగలవా?
ఒక్క పని చేయగలవా? ఒక్క పని చెప్పుకోలేని స్థితిలో ఉన్నావా?
ఒక్క పని చెప్పుకోలేని స్థితిలో ఉన్నావా? ఎస్,
ఎస్,
కోశాధికారిగా ఫెయిల్యూర్, ఉపాధ్యక్షుడిగా ఫెయిల్యూర్.
వాళ్ళ పెద్ద మనుషులు చెబుతున్నారు, మా ఊరి పక్క
మా ఊరి పక్క మేము నలుగురు ఉన్నాం అంటే
అంటే వాళ్ళే చెబుతున్నారు. సర్టిఫికేట్ నేను ఇవ్వట్లేదండి, నేను ఇవ్వడానికి నాకేం అవసరం? వాళ్ళందరూ చెబుతున్నారు మా అబ్బాయి రెండు సార్లు తప్పాడండి మాస్టర్ గారు, మళ్ళీ ఒక్కసారి చదువుకుంటాను, మార్కులు వేయండి.
రెండు సార్లు తప్పాడండి మాస్టర్ గారు.
చదివినా చదవపోయినా కొంతమంది చక్కటి ఉపన్యాసాలతో అలరింపజేస్తారు కాబట్టి ఇంకొకసారి అవకాశం ఇవ్వండి అని అడుగుతున్నారు. ఎప్పుడైనా వ్యాక్యూమ్ ఉంటే ఇస్తారు. లీడర్స్ పోటీ పడుతున్న తరుణంలో ఎవరు ఇవ్వలేరు. నా యువత ఇవాళ అనుభవం ఉన్న యువత ఎప్పుడైనా ఒక ప్రొడక్ట్ అది పని చేయకపోతే దాన్ని డస్ట్ బిన్లో వేస్తారు. ఏ ట్యాబ్లెట్ అయినా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. కానీ మిత్రులారా గమనించండి, ఫార్ములాకి ఎక్స్పైరీ డేట్ లేదు.
ఫార్ములాకి ఎక్స్పైరీ డేట్ ఉండదు. Experience is formula, tablet is మా యువత. మా ట్యాబ్లెట్ కి లైవ్ లో ఉన్నారండి, మా ట్యాబ్లెట్స్ లైవ్ లో ఉన్నారు. ఆ ట్యాబ్లెట్స్ అవుట్డేటెడ్ అండి. అందులో ఆ బాడీలో ఎవరు పదవుల్లో ఉన్నారో నాకైతే తెలీదు. ఏం యువ నాయకుడా, అందులో ఎవరన్నా లైవ్ లో ఉన్నారా? లేరంటండి. వాళ్ళని కూడా కన్ఫర్మ్ చేసుకున్నాను. మా ఉప్పలరావు లైవ్ లోనే ఉన్నాడు, మా జీవై నరేష్ లైవ్ లోనే ఉన్నాడు, అలాగే మా తల్లా రమేష్ లైవ్ లోనే ఉన్నాడు. లైవ్ లో ఉన్నటువంటి యువత కావాలా, అవుట్డేటెడ్ ఉన్న యువత కావాలా? ఒకసారి అసమర్థుడిగా సర్టిఫికేట్ పొందిన వాళ్ళు కావాలన్నా, ప్రూవెన్ వన్ ఉపాధ్యక్షుడిగా అత్యధిక మెజారిటీతో గెలిచి ఇవాళ జనరల్ సెక్రటరీగా వస్తున్నటువంటి వ్యక్తి కావాలా? ఎందుకంటే ఈ ఫెయిల్యూర్ అయినటువంటి నాయకులు కూడా ఈ మధ్య చదువుల ద్వారా మార్కెటింగ్ స్కిల్స్ వచ్చినాయి. దయచేసి మిత్రులారా ఒక్క విషయం వినాలి. ఈ స్కిల్స్ ఎటువంటి అంటే, దయచేసి ఈ స్కిల్స్ ఎలా ఉంటాయంటే మార్కెటింగ్ స్కిల్స్ అంటారు. ఇవాళ నూతనంగా వస్తున్నాయి. ఒక చెట్టుకి పండు కాస్తుంది. పండు కాయాలంటే పూత, కాయ, పండు రూపేణ మారుతున్న టైంలో ఆ తోట యజమాని ఆ తోట యజమాని అమ్మేశాడు ఆ తోటని ఒక వెండార్కి. వెండార్కి అమ్మేస్తే ఆ వెండారు ఏం చేశాడు అని అంటే, కాయ ఇంకా సైజు పెరుగుద్దాం, వెయిట్ పెరుగుద్దాం, లాభం వస్తుందాం అని చెప్పి ఆశతోటి దోరగా వచ్చిందా చూశాడు. కానీ అప్పుడు ఉంటది సమాజంలో ఉన్నటువంటి దృష్టి. ఈ క్రిమి కీటకాలు పోయి, ఆ క్రిమి కీటకాలు ఏంటంటే ఒక ఐదుగురు చేరతారు. అవి పోయి ఆరు కాళ్ళ క్రిమి కీటకాలు అయ్యి ఆ పండు మీద వాలి ఇంజెక్ట్ చేస్తాయి. ఆరు ఏంటో తెలుసా? ధనం, పదవి దాహం. ఒక క్రిమి కీటకం పేరు ధనం, ఇంకో క్రిమి కీటకం పేరు పదవి దాహం, ఇంకో క్రిమి కీటకం పేరు విద్య, ఇంకో క్రిమి కీటకం పేరు అహంకారం, ఇంకో క్రిమి కీటకం పేరు పొగరు, ఇంకో క్రిమి కీటకం పేరు చెప్పను. ఈ క్రిమి కీటకాలని కొట్టిన తర్వాత ఆ వెండారికి దారి లేక మా మిత్రులు గోపాల్ లాంటి వాళ్ళు ఉంటారు. ఏమండి, నేను ఈ తోటను కొన్నాను, ఈ తోటలో ఉన్న పండ్లకి క్రిమికీటకాలు సంభవించినాయి, దీన్ని ఏం చేయాలి అని అంటే, అయ్యా మాటలు చెప్పే మాంత్రికులు వస్తారు, ఆ మాటల మాంత్రికుల దగ్గర పోతే ఆ కాయల్ని కోయించి దానికి ఒక క్లాత్ లాంటిది, కవర్ లాంటిది వేసి మారు బేరగాలకు అమ్మురు అమ్మటానికి విక్రయించడానికి వెళితే అక్కడ ఏం జరిగింది తెలుసా? ఒక అరవై ఏళ్ళ అవ్వ నిజంగా మీరు ఆలోచించండి, ఒక అరవై ఏళ్ళ అవ్వ వాడి మనవణ్ణి తీసుకొని ఆ పళ్ళు కొనుక్కోవడానికి పోయింది. పోయే వరకల్లా ఆ పళ్ళు చూడగానే వీడు అట్రాక్ట్ అయ్యాడు. అమ్మమ్మ అమ్మమ్మ ఆ పళ్ళు పీవా అన్నాడు. ఈమె దూరంగా ఉన్నది. బిడ్డా మనవడా ఆ పళ్ళు వద్దురా, అవి ద్వార టైంలోనే క్రిమికీటకాలు వాలిందిరా, అవి తింటే జబ్బులు వస్తాయిరా, వాటిని తీసుకెళ్ళి డస్ట్ బిన్ను లేరంటే గోవులకు పెడదామంటే అంతకంటే మహాపాపం ఇంకోటి లేదు, అసమర్థుల్ని సీటెక్కిచ్చినంతంటే అగౌరవం ఉంటుందని చెప్పి తెలియజేసింది ఆ అవ్వ. అరవై డెబ్బై ఏళ్ళ అవ్వకున్నటువంటి జ్ఞానం కూడా మనకి లేకపోతే ఇక ఎలా అండి ఇటువంటి? ఎందుకంటే మనందరం కూడా మా మిత్రులు శ్రీశైలం గారు వాళ్ళందరికీ తెలుసు, మీ అందరం కూడా లెఫ్ట్ పార్టీ భావాల నుంచి వచ్చినాం. చాలా జాగ్రత్త వినాలి, జరిగినాయి, నాకు అబద్ధం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సరే, ఇవాళ కొంతమంది పదవులు రాక అటు కొంతమంది ఇటు కొంతమంది పోతారు. మాలో భావజాలం ఎప్పుడు పోదు, మీ అందరం కూడా మిత్రత్వంగా ఉంటాం. గాంధీ చౌక్లో సరే పేరు చెప్పడానికి కూడా ఇబ్బంది ఏం లేదు. ఒక ఫ్యామిలీకి డాక్టర్ why Radhakrishnamurthy గారు ఫ్యామిలీ డాక్టర్. దాదాపుగా ఇక్కడ చెబుతాను పేరు, మీరు కన్ఫర్మ్ చేసుకున్నా తప్పులేదు. సిరవారి ఇంట్లో వారికి ఏదో సృష్టి చేస్తే ఎంతో మంది పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టర్లు అందరూ కూడా వైరా రోడ్లో ఉంటే వాళ్ళందరి దగ్గర తీసుకుపోయి చూపించుదామంటే లేదు లేదు మాకు డాక్టర్ రాధాకృష్ణమూర్తి గారు చేయి పట్టుకుంటేనే తగ్గుద్ది అని తెలియజేసినటువంటి సీనియర్స్ ఇవాళ సమాజానికి అవసరమని తెలియజెప్పినటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఇవాళ డబ్బు పెరిగితే, ఇవాళ ధనం పెరిగితే వ్యవస్థలో మార్పు రాదు. ఎందుకంటే మార్కెటింగ్ స్కిల్స్ తోటి మిత్రులు చెబుతుంటారు వామపక్షాలు, నాకు ఇరవై సంవత్సరాల కింద చెప్పారు, గ్లోబలైజేషన్ వస్తుంది, గ్లోబల్ మార్కెట్ వస్తుంది, దానివల్ల చిన్న చితక వ్యాపారాలు దెబ్బతింటాయండి అని అంటే మార్కెటింగ్ స్కిల్స్ చదువుకున్నంత మాత్రాన సమాజం బతకాలి, అందులో మనం బతకాలి. సమాజంలో నేనొక్కడనే బతుకుతాను, నాకు తెలివితేటలు ఉన్నాయనంటే సమాజం శాసించే రోజు వస్తుంది. ఎప్పుడు కూడా అహం మీరొద్దు. మన ఇళ్లలో కూడా పెద్దోళ్ళు ఉంటారు. ఇవాళ నా మిత్రులు చెప్పినట్టుగా వాళ్ళ తర్వాత యంగ్స్టర్స్ ఉన్నారు. నాయనా నువ్వు తప్పుకో అంటే నీ పరిస్థితి ఏంటో ఒకసారి తెలుసుకున్నావా? ఇవాళ ఛాంబర్కి చేసినటువంటి సర్వీస్, ఇవాళ వర్తక సంఘానికి నేను ఇచ్చేటువంటి సేవ, వర్తకుల మీద నాకున్నటువంటి గౌరవం, వర్తకుల మీద నాకున్నటువంటి అభిప్రాయం, ఇవాళ వర్తకులు రావాలి, మీరు కావాలి మేళ్లచెరువు అని కోరితే వచ్చాను.
ఎందుకంటే కొంతమడికే కొన్ని ప్రేమలు, గృహంలో పిల్లల మీద కొంతమడికి ప్రేమ ఉండాలి. స్కూలుకు పంపించినప్పుడు ఉండకూడదు ఆ ప్రేమ. స్కూలుకు పంపించినప్పుడు వాళ్ళు టీచర్స్ కంట్రోల్లో ఉండాలి. ఇవాళ సమాజంలో పంపించేటప్పుడు ఆ ప్రేమ ఉండకూడదు. ధృతరాష్ట్రుడి పాలనలాగా కొడుకుకో అల్లుడికో రాజ్యాంగాన్ని రాజ్యాన్ని అప్పచెబుతామంటే ఏ సమాజం హర్షించదండి. మనకి నాలుగు మాటలు చెప్పడం గొప్పతనం, నాలుగు పనులు చేయించవలసిన శక్తి కావాలి. యువతకి ఇవ్వాలి, యువతకి ఇవ్వాలి, యువతకి ఇవ్వాలి అని అంటే మరి అక్కడున్న సెక్రటరీ కంటే నా యువ సెక్రటరీ ఉన్నాడు, వాళ్ళకు ఓటేమని చెబుతున్నారా మీరు? వాళ్ళకు ఓటేమని చెబుతున్నారా? మీ సందేశం ఏంటి? ఇంత దుర్మార్గం పనికిరాదండి. పక్కనున్నటువంటి వాళ్ళ సెక్రటరీని ఓడగొట్టి నా జీవై నరేష్ గెలుపుకు సహకరించుతున్నా అంటే శాల్యూట్. ఎప్పుడు కూడా విమర్శలు వద్దండి. హెల్దీగా మనం ఒక కాంపిటేటివ్ స్పిరి స్పిరిట్లో పోతున్నాం, సౌహృదమైనటువంటి సౌహృద వాతావరణంలో పోతున్నాం. ఎన్నికలు చాలా విచిత్రంగా ఉంటాయి. గెలిచిన వాళ్లే ప్రతిభావంతులు కాదు, ఓడిన వాళ్ళు తప్పని కాట్ల. అందరం కలుపుకొని ఆ దారిలో పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటది. ఇంకేంటయ్యా? జంగిల్ రాజ్. ఎస్, సింహం ఎప్పుడు సింగిల్గానే వస్తుంది. ఆ సింహానికి వెనక అవసరం లేదు. సింహం దాని ఆ దారిలో పోతుంటే నక్కలు చప్పిడి చేస్తే సింహం అటుపక్క ఇటుపక్క తిరగదు. నక్కల చప్పిడికి భయపడేటువంటి సింహం సింహం కాదు. అటువంటి సింహం యొక్క క్వాలిటీ తెలిస్తే జంగిల్ రాజుని విమర్శించే స్థాయి సింహ ధూళికి కూడా పనికిరావు నువ్వు. సింహం ఏంటండి, తనకు కావాల్సిన తింటది, లెఫ్ట్ ఓవర్ అంతా అడవిలో ఉన్నటువంటి జంతువులకి ఇస్తుందండి. సింహం ఉండబట్టి అడవులు బతుకుతున్నాయి, అడవులు బతకబట్టి సమస్త ప్రాణకోటి బతుకుతుంది, సమస్త ప్రాణకోటి బతుకుతుండబట్టి సమాజం బతుకుతుంది. అంత మాత్రాన నాకు ఆ వైరల్ అయిన వీడియో, ఈ వీడియో చూస్తుంటే సన్ సమ్ అన్ఫార్చునేట్ ఏంటంటే మా సిస్టర్ ఇవాళ ఎక్స్పైర్డ్ అయింది. ఇంత ప్రోగా చెబుతున్నారు మా గురించి. ఎందుకంటే అవుట్డేటెడ్ కాకుండా లైవ్లో ఉన్నటువంటి ప్యానల్కి విజయానికి తోడ్పడండి అని చెబుతుంటే ఎంత సంతోషం అనిపిస్తుందంటే, చక్కటి ప్యానలు, పనిచేసే వాళ్ళు, అన్నా అంటే నేనున్నా అనేది అది ఎవరికండి అప్లై అయ్యేది? జీవై నరేష్ కండి, మా బత్తిన నరసింహారావు గారికి, మా బత్తిన నరసింహారావు గారికి అన్నా అంటే నేనున్నాను, అయ్యా ఇంకో రెండు వందల రేట్ ఏమంటే ఇచ్చేటువంటి సహృదయమైనటువంటి వాతావరణం ఉన్నవాళ్ళు మా బత్తి నరసింహారావు, మా జీవై నరేష్. సమస్త మార్కెట్ ఖరీదారులందరికీ తెలుసు, దిగుమతిదారులందరికీ తెలుసు. వివాదాలకు దూరంగా ఉంటూ వర్తకులు సరైన రేట్ ఇస్తూ సమస్యల పరిష్కారానికి వాళ్ళకి పదవులు అవసరం అండి. ఈ రోజున ఇంత పెద్ద కోల్డ్ స్టోరేజీ, ఇంత వ్యవస్థ ఉంటే మిత్రులు మా శ్రీశైలం గారు చెప్పారు, బిఎన్ నువ్వు రా, ఎప్పుడు మేమే కాదు మీరు కూడా నేర్చుకోండి, మేము యువతను ప్రోత్సహించాలి, కొత్త వారిని ప్రోత్సహించాలి అని తెలియజేసుకుంటే పాపం మిత్రుడు బిఎన్ వచ్చాడు. ఆయనది గిరిగిరి వ్యాపారం కాదు, చిట్టీల వ్యాపారం అంతకంటే కాదు, చీట్ల వ్యాపారం అంతకంటే కాదు, ఫైనాన్స్ వ్యాపారం అంతకంటే కాదు. మనకెందుకండి, నిరంతరం శ్రామికుడితో కలిసేటువంటి వ్యక్తి కావాలి, నిరంతరం రైతుతో కలిసి ఉండే వ్యక్తి కావాలి, నిరంతరం వ్యాపారస్తులతో కలిసే వ్యక్తి కావాలి, నిరంతరం ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టేటువంటి వ్యక్తి కావాలి, నిరంతరం అందరితో మమేకమైనటువంటి వ్యక్తులు కావాలా? చేంబర్ ఆఫ్ కామర్స్ కి దూరంగా ఉండి బ్రతుకుతున్నటువంటి వ్యక్తులు కావాలా? సేవా కార్యక్రమాలంటే మేళ్లచెరువు వెంకటేశ్వర అనే వ్యక్తి ఎప్పుడో నా చిన్నప్పుడే నా మిత్రుడితో కలిసి కూడా పోయాను వాసవి క్లబ్కి. కొన్ని లక్షల రూపాయల సామాను లారీల్లో లోడ్ చేసుకొని ఒంగోలు దగ్గర పంచి పెట్టినటువంటి వ్యక్తి మేళ్లచెరువు వెంకటేశ్వరరావు వాసవి క్లబ్ ప్రధాన కార్యదర్శిగా. సేవా కార్యక్రమాలు చేయాలంటే సేవకై పరితపించు, సేవలో పయనించు. అలాగే Indian Red Cross Society governor Rangarajan missus Rangarajan గారి మిస్సెస్ చైర్పర్సన్, ఆమె చెప్పింది, కొత్తగూడెం పోయిన తర్వాత నా దగ్గర డిఫెన్స్ వాళ్ళు ఇద్దరు వచ్చారు, అందులో ఉన్నవాళ్ళు. వాజేడు వెంకటాపురం పోయినాం, పోయి మద్రాసు నుంచి వచ్చినటువంటి రెండు ట్రక్స్ నదీం అహ్మద్ గారు, పేర్లు చెబుతున్న మిత్రమా మీరు నోట్ చేసుకోండి, తప్పు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. రెండు లారీల సరుకుని, యుటెన్షియల్స్ని, బెడ్షీట్లని సగర్వంగా ఫారెస్ట్ ఏరియాలో పంచిచ్చినటువంటి వ్యక్తి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కార్యదర్శిగా మేళ్లచెరువు వెంకటేశ్వరరావు. ఎన్ని చేయాలండి సమాజానికి? కోవిడ్ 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 పాండమిక్ అంటారు దాన్ని. కోవిడ్ అంటే కోవిడ్ కాదు, ఈ కోవిడ్ పాండమిక్ అంటే ఈ వ్యాధి అంతటా విస్తరించింది. ఈ మాల్స్ విస్తరణ ఎంత ప్రమాదకరం అంటే కోవిడ్ కంటే భయంకరమైంది.
కోవిడ్ కంటే భయంకరమైంది ఈ మాల్స్లో ఉన్నటువంటిది. ఎక్కడో అమెరికాలో మన పిల్లలు చదువుకున్నటువంటి మార్కెటింగ్ సిస్టమ్ ఇండియాలో నూట నలభై కోట్ల పాపులేషన్ ఉన్న దానికి మనకి ఇబ్బందికరమైన సమస్య. మన ఊరు మన దుకాణం మన ప్రాంతం అనేటువంటి నినాదంతో మన చిన్న చిన్న దుకాణాలు బతకాలి, వారి మధ్యన మనం బతకాలి, వారి కుటుంబంతో స్నేహం కావాలి, వారితో బంధుత్వం పెరగాలి. మాల్స్లో ఎవరండి ఉండేది? వారికి సమాజం పట్ల ఏం అవగాహన ఉంటుందండి? వాళ్ళ మార్కెటింగ్ స్కిల్స్ ఏంటండి? ఎప్పుడు ప్రోడక్ట్ని ఏ విధంగా మాయ చేయాలా, మాయా మాంత్రికుల్లాగా మాయా మాంత్రికుల్లాగా మాల్స్ నిర్మాణం చేయడం కాదు. ఇవాళ ప్రతి వర్తకుడు అన్ఎంప్లాయ్మెంట్ బతకాలి అంటే, అందరికీ ఉపాధి కావాలంటే చక్కగా మనందరం కూడా చిన్న చిన్న దుకాణాలు, చిన్న చిన్న కిరాణా దుకాణాలు, చిన్న చిన్న వస్త్ర దుకాణాలు, చిన్న చిన్న బంగారం దుకాణాలు బతకాలి. ఒక సీనియర్ సిటిజన్స్ని అవమానపరిస్తే ప్రతి కుటుంబంలో సీనియర్ సిటిజన్ ఉంటాడు. చరిత్ర చదువుకున్న వాళ్ళు కూడా చరిత్ర తప్పిదమ్ముగా మాట్లాడటం చరిత్ర క్షమించదండి. దాదాపు తొంభై సంవత్సరాల వయసులో కూడా కరుణానిధి గారు సీఎంగా ఉన్నారు, మీకు తెలుసు కదా. ఆయన వీల్ చైర్లో పోతే అక్కడున్న ప్రైమ్ మినిస్టర్ లేచి వచ్చి రిసీవ్ చేసుకున్నటువంటి వాస్తవం మీ అందరికీ తెలుసా తెలీదా? ఆ రోజున స్టాలిన్కి ఇవ్వలేరా? ఎవరు ఇవ్వరండి. అనుభవం అనేది అనుభవం. ఎక్స్పీరి experience is greater than education. చదువు ఉంటే సరిపోదు, దానికి సంస్కారం తోడు కావాలి. గురువు దగ్గర నేర్చుకున్న సంస్కారం ఉండాలి. ఆ సంస్కారం తోడైనప్పుడే ఆ చదువుకి ఉన్నత పరిణామాలుంటే ఆ విధంగా మీ అందరి సేవలో మేము పరితపించడానికి వచ్చినాం. ఒక ధృతరాష్ట్ర పాలనలాగా ఒక కొడుకును అల్లుణ్ణు సమాజానికి అప్పచెప్పి సమాజాన్ని నిర్వీర్యం చేయడానికి రాలేదు. ఇవాళ రోజు మీరు ఆలోచించండి, నువ్వు నీ బంధుగణం అనుభవించే పదవులు నీకెంతమటికి గౌరవప్రదమో ఒక్కసారి ఆలోచించితే, ఎదటోళ్ళని విమర్శించే ముందు ఛేంబర్ ఆఫ్ కామర్స్ని అగౌరవపరిస్తే ఈ సభ్యులు తీసుకునేటువంటి నిర్ణయం రేపు మీకు అశనిపాతకంలాగా ఉంటుంది. దయచేసి మిత్రమా, సమాజంలో బ్రతకవలసిన అవసరం అందరికీ ఉంది. ఛేంబర్ ఆఫ్ కామర్స్ కానీ వారి సభ్యుల్ని కానీ అగౌరవపరచమాకండి. మనకి పదమూడు వందల ఐదు మంది సభ్యులే న్యాయ నిర్ణేతలు, పదమూడు వందల ఐదు మంది సభ్యుల నిర్ణయమే శిరోధార్యం. కానీ మార్కెటింగ్ స్కిల్స్, మనకున్న చదువు, దానితోని ఎదటోడిని డిగ్రేడ్ చేయటం, మనకున్న లేని సత్వాన్ని ప్రదర్శించడం అనేది తప్పిదాలు, చరిత్ర క్షమించదని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై ఛాంబర్ ఆఫ్ కామర్స్.